Warangal urban cooperative bank chairman, Bharatiya Janata Party రాష్ట్ర సభ్యుడు ఎర్రబెల్లి ప్రదీప్ రావు సతీమణి ఎర్రబెల్లి రేణుక తన కార్యాలయం నుంచి మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె METRO UDAYAM టీవీ ఛానల్తో మాట్లాడుతూ మహిళలు కల్లాపు చల్లడం నుంచి గగనతలం వరకు అన్ని రంగాల్లో రాణించారని, మహిళలందరూ వారికి తగిన గౌరవం దక్కేలా ప్రవర్తించాలని వారు సూచించారు.
ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా నా సోదరి సోదరీమణులందరికీ తెలియచేయునది ఏమనగా, నాకు ఇలాంటి అవకాశం రావడమే నాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే నా మనసులో ఉన్న ఆలోచనలు మీతో పంచుకోవడానికి అవకాశం దక్కినందుకు. స్త్రీ అంటేనే ఒక ఆదిశక్తి స్వరూపం, విశ్వస్వరూపిణి అంటారు స్త్రీ అంటే. భారత్ మాత వెనకాలెవరు? మనమే. అంత చక్కటి గౌరవం ఉన్న మన స్త్రీలకి ఈనాడు మన భారతదేశం లేడీస్కి రిజర్వేషన్ ఇస్తుంది అన్ని రంగాల్లో. కుటుంబ పోషణే కాదు, మనం దేశాన్ని ఏలగలం అవకాశం వస్తే. కానీ మనకు బాధ్యతలు చాలా ఉంటాయి కదా. కల్లాపి జల్లే కానుంచి గగనతలం వరకు చేరగలం మనం తలుచుకుంటే. కానీ మన కుటుంబ బాధ్యతలు ముఖ్యం. కుటుంబాన్ని తీర్చిదిద్దుకుంటేనే కదా మన పిల్లలు రేపు భావి భారత పౌరులు అవుతారు. ఆ బాధ్యత మనం సరిగ్గా నెరవేర్చాలి. మన పతిదేవులను గౌరవించుకోవాలి, అత్తమామలను గౌరవించుకోవాలి, తల్లిదండ్రులను చూసుకోవాలి. ఇవన్నీ చూసుకున్నాక ఇంకా కొద్దిగా సమయం దొరికింది అనుకుండ్రి, అప్పుడు సమాజ సేవకి వెళ్దాం. మనకు భగవంతుడు సరిపడా ఇచ్చినాడు చాలు, మనకు ఉన్న దాంట్లో నలుగురికి పంచుదాం. మళ్ళీ మళ్ళీ పుట్టం కదా, మన వెంట తీసుకెళ్ళాం కదా. ఎంతోమంది అభాగ్యులు ఉన్నారు, మనకంటే హీన దశలో ఉన్నారు. అంధులు, కృంటి కుంటివారు, అనాథలు, వృద్ధాశ్రమాలు, ఇలా మనం ఏదో ఒకటి ఎంచుకొని మనకు తోచినంత మన సేవను ఉపయోగించుదాం, ఆర్థిక సహాయం చేద్దాం. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ నా యొక్క చిన్న రిక్వెస్ట్, అది నేను చేసి చూపిస్తా, మనందరం చేద్దాము అని కూడా చెప్తున్నాను. మనం మనకు గౌరవం దక్కుతలేదు అనుకోవద్దు. మన మనము చేసే పనుల వల్లనే మనకు గౌరవం దొరుకుతుంది. మనం మంచి పనులు చేసి చూద్దాం, చూడండి మనకెంత చక్కటి గౌరవం దక్కుతుందో. మనము ఒకరినానే ముందు మనమేంటి, మనలో ఉన్న మిస్టేక్స్ ఏంటి, మనం ఏం చేస్తున్నాం, స్వార్థం ఇలాంటివన్నీ పక్కకు పెడతాం. చక్కగా అందరినీ ఆనందింపజేసే పనులు చేద్దాం. ఎవరు నొచ్చుకునే విధంగా సంతోషంగా ఈ సమాజంలో ముందుకు నడుస్తాం. నలుగురికి ఆదర్శప్రాయం కూడా అవుతాం. సంతోషం. ఇలాంటి అవకాశం ఇచ్చిన టీవీ ఛానల్ వారికి, మెట్రో ఛానల్ వారికి ధన్యవాదాలు.